హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా కురుస్తున్న భారీ వర్షాలకి చూడండి పశువులు ఎంతలా ఇబ్బంది పడుతున్నాయో. అవి ఒక చోట ఇరుక్కుపోయాయి, అటు వెళ్ళలేక ఇటు రాలేని పరిస్థితిలో ఉన్నాయి. చిన్న లేగదూడలైతే ఇంకా పైకి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఇంకొంచెం వాటర్ అనేది ఎక్కువైతే, ఫోర్స్ ఎక్కువైతే అలాగే కొట్టుకుపోతాయి. ఇటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి పశువులు ఉన్న వాళ్ళు మేతకెళ్ళినట్లయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వర్షాకాలం ఎక్కడ వాగులు వంకలు పొంగి పొర్లుతాయో తెలీదు కాబట్టి. ఇది చూడండి, రీసెంట్గా ఒక వీడియో పెట్టాను. పెదవాగు ప్రాజెక్టు కట్ట తెగిపోవడం వల్ల, అంటే ఆ నీటి ప్రవాహానికి ఒక కారు కొట్టుకుపోయిందని చెప్పేసి దాంట్లో ఒక ఐదుగురు ఉన్నారు. వాళ్ళు కారు కొట్టుకుపోయినా సరే ఆ ఐదుగురు కారు దిగి అక్కడ ఒక చెట్టును పట్టుకొని సహాయం కోసం ఎదురు చూస్తుంటే అక్కడ గ్రామస్తులంతా కూడా ఈ విధంగా తాళ్ల సహాయంతో వాళ్ళ వద్దకు వెళ్ళి వాళ్ళని యువతలకి తీసుకొచ్చి కాపాడారు. ఒక్కొక్కరిని తాడు సహాయంతో తీసుకొచ్చి కాపాడారు. కాబట్టి ఎక్కడైనా వాగులు వంకలు పొంగి పొర్లుతుంటే అటువంటి రోడ్లు ఉన్న చోట ఎంతటి వెహికల్ అయినా సరే మీరు వెళ్ళడానికైతే ట్రై చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రమాదం అన్నది అక్కడే పొంచి ఉంటుంది, మనకి అర్థం కాదు. అందులో వాటర్ లెవెల్స్ అవి ఎంత జోరుగా వచ్చేది ఏంటి కూడా అర్థం కాదు. ఇటువంటి సందర్భాలు ఎన్నో జరిగాయి. చాలామంది కొట్టుకుపోయారు, వాళ్ళ ప్రాణాలని బలి ఇవ్వడం జరిగింది ఆ వాటర్కి. అందుకని చెప్పేసి మీరు ఎప్పుడూ కూడా ఇటువంటి తప్పులైతే పొరపాట్లు అయితే చేయొద్దు. చూడండి, అక్కడ ఉన్న నలుగురు ఒక ఐదుగురు ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళని కాపాడడానికి చాలా ప్రయత్నం చేసి గ్రామస్తులందరూ కూడా వాళ్ళని కాపాడి బయటికి తీసుకురావడం జరిగింది. ఇది పెదవాగు ప్రాజెక్టు యొక్క వాటరు. ఈ వాటర్ అనేది ఎక్కువ అవ్వడం వలన వీళ్ళు ఇక్కడ ఇరుక్కుపోయారు. అంటే వాటరు కొంచెం కొంచెం పెరగడం వలన కారులో వస్తుంటే కారు కూడా వాటర్ ఫ్లోటింగ్కి కొట్టుకుపోసాగింది. అయితే అక్కడ కట్ట యొక్క గేట్లు మూసేయడం వల్ల కొంచెం ప్రవాహం ఆగడంతో వీళ్ళు కిందకి దిగారు. కానీ వాటర్ అనేది ఎక్కువైంది,
అర్రే కొద్దిగా అవతలకి వెళ్తే కొద్ది తాడు,
కారు కొట్టుకుపోయింది. వీళ్ళు మాత్రం సేఫ్గా బయటపడ్డారు ఫ్రెండ్స్.
ఆహా అవతల పక్క నుంచి వెళ్ళినప్పుడు తాడు మళ్ళీ ఇటు వస్తే ఇటు వచ్చేది తాడు.
వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.